హలో ఫ్రెండ్స్, మరి బంగ్లాదేశ్లో ముస్లిం ఛాందసవాదులు, ఈ జిహాదీలు వందల మంది గుంపులుగా కేరింతలు కొడుతూ వచ్చి హిందువులను, క్రిస్టియన్లను, దళితులను, బుద్ధిస్టులను, కమ్యూనిస్టులను, హేతువాదులను వాళ్ళ ఇంట్ల మీద పడి మరి వాళ్ళ ఆడవాళ్లను అత్యాచారాలు చేయడం, మగవాళ్ళను చంపేయడము, చిత్ర విచిత్రంగా వాళ్ళను హింసించి మరీ చంపుతున్నారు. మీ కుటుంబం ఒకవేళ బంగ్లాదేశ్లో ఉందనుకోండి, బంగ్లాదేశ్ హిందువుగా మీరు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ కుటుంబ సభ్యులను ఎలా కాపాడుకుంటారు? ఒకసారి ఊహించి నాకు చెప్పండి. సరే, నేను మీకు చెప్తాను. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎట్లా ఎదుర్కోవచ్చు? అయితే వాళ్ళు వందల మంది ఆయుధాలతో రావచ్చు, అల్లాహు అక్బర్ అంటూ వచ్చే ఈ నరరూప రాక్షసులను ఎలా ఎదుర్కోగలుగుతారు? ఆలోచించుకోవాలి. నేను అంటే నాకు కొన్ని ఆలోచనలు వచ్చాయి. బహుశా ఇలాంటి సంఘటన మీకు ఎదురు కాదు అని మీరు నమ్మి ఉండవచ్చు. కానీ మిత్రులారా, ఎప్పుడు ఎవరికైనా ఏ సమస్య అయినా ఎదురు కావచ్చు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఇలాంటి సమస్య మనకు వస్తే మరి మీరైతే ఎలా ఎదుర్కోవాలి అని నేను మీకు ఒక బ్రహ్మాండమైన ఐడియాలను అంటే ఎదుర్కోవడానికి ఇస్తున్నాను అనమాట. అయితే బంగ్లాదేశ్లో ఉన్న ఈ వర్గాలకు మీరు అందజేయవచ్చు దీన్ని. ఈ సమస్య మీకు రాకముందే, ఇతరులకు జరిగినప్పుడే నువ్వు సిద్ధం అవ్వాలి. ఎందుకంటే నీకైనప్పుడు నీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదు. అలా సిద్ధం కాకుండా సరే ఎవరికి ఏమైతే నాకేంటి అనుకున్న వాళ్ళు ఇలాంటి చిత్రహింసల ద్వారా అంతమైపోతారు. ఇందులో ఏ ఒక్కడో తెలివిగా బిహేవ్ చేస్తే పనికిరాదండి. ఒక టీం టీమ్గా సంఘంగా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. నేను దీని గురించి ఎంతో ఆలోచించిన తర్వాత మరి నాకు కొన్ని ఆలోచనలు వచ్చాయి. ఈ ఆలోచనల ద్వారా అంటే ఈ మార్గం ద్వారా, ఈ పద్ధతుల ద్వారా మనము ఈ నరరూప రాక్షసులను సులభంగా అంతమొందించగలం, ఎదిరించగలం అని నాకు అనిపిస్తుంది. సరే, మీరు చెప్పండి. ఇప్పుడు హిందువులందరికీ ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఈ వర్గాలందరూ పొలిటికల్గా అవేర్నెస్తో ఉండాలి. అలా ఉన్న వాళ్ళే బతుకుతారు, ఎదిరించగలరు కూడా. దేశంలో సిచ్యువేషన్ గమనించి అందరూ ఇంటిపైన కంకరాలు పోసుకోవాలి. అంటే మత ఉద్రిక్తలు వస్తున్నాయని తెలిసిన వెంటనే లేదా ముందే పోసుకొని ఉంచాలి. ఇక మామూలు సమయాల్లోనే మాట్లాడుకొని ఉండాలి. అంటే డిస్కస్ చేయాలన్నమాట. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనం ఇలా ఇలా ఎదుర్కోవాలని. ఇలాంటి గుంపులు మన వీధుల్లోకి స్వరవిహారం చేస్తుంటే మనం పైనుండి జై శ్రీరామ్ అంటూ, జై శ్రీకృష్ణ ఏదో ఒక పిలుపు సౌండ్ అంటూ అందరూ రాళ్ల వర్షం కురిపించాలి. ఇండ్లపై నుంచి కిందకి రాయి విసరడం చాలా సులభమైన విషయం. పవర్ఫుల్గా వచ్చి కింద ఉన్న వాళ్ళకి తాకుతుంది.
మరి చిన్నపిల్లలు, ఆడవాళ్ళు కూడా బలంగా విసరగలరు. అలా ప్రతి ఇంటి పై నుండి రాళ్ల వర్షం కురిస్తే ఈ దొంగ నా కొడుకులు పారిపోతారు, వెంటనే పారిపోతారండి. అసలు ఏమాత్రం ధైర్యం సరిపోదు ఇక వాళ్ళకి. మళ్ళీ ఎప్పుడు కూడా ఆ ఏరియాలకు రావడానికి ప్రయత్నించరు కూడా వాళ్ళు. అమ్మో హిందువులా, చాలా డేంజర్గా వాళ్ళు వీళ్ళ అని అనుకుంటారు అనమాట. ఇక రెండవ పద్ధతి, ఆల్రెడీ గేట్లు దూకి ఇంట్లోకి వచ్చేస్తున్నారు, మీకు తెలియదు, అర్ధరాత్రి ఎప్పుడు వచ్చేస్తున్నారు అనుకుందాం. అయితే గేట్లు కూడా పెద్దగా ఎత్తుగా ఉంచుకోవాలి. అది తెలిసినప్పుడు డోర్ గట్టిగా కొడుతూ ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి రోకలు కానీ రోడ్లు కత్తులు ముందుగానే ఉంచుకొని ఉంచాలి. ఇంట్లో ఐదు ఆరుగురు ఉంటే మరి వచ్చిన ప్రతి ఒక్కరిని అటాక్ చేయాలన్న ఆలోచన ఉండాలన్నమాట. అంటే వాళ్ళని చంపేయాలి అని ప్లాన్ వేసుకోవాలి ముందుగానే. ప్రిపేర్ ఉండాలి, మానసిక ప్రిపరేషన్ అవసరం అనమాట. ఇంట్లోకి దూరేటప్పుడు డోర్కి అటు ఇటుగా ఉండి వాళ్ళ నెత్తులు పగలగొట్టవచ్చు, వాళ్ళ కడుపులో పడవచ్చు. చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని ముందు నుండే ఇలాంటి వీడియోలు చూపిస్తూ వీళ్ళు మానసికంగా సిద్ధం చేయాలి. లేకపోతే వాళ్ళు ఆ రక్తం చూస్తేనే కళ్ళు తిరిగి పడిపోతారు చిన్నపిల్లలు, ఆడవాళ్ళు. సో ఈ విషయాలు ఎక్కువగా మాట్లాడుకోవాలి. నిజానికి ఆడవాళ్ళకు పట్టుదల ఎక్కువ, వాళ్ళు తెగిస్తే నరుక్కుంటూ పోగలరు, వాళ్ళు కాళికా అవతారం. అయితే ఈ మూర్ఖులు సాధారణంగా ఆడవాళ్లను, పిల్లలను ముందుగా అటాక్ చేయరు. ఇంట్లో ఉన్న మగవాళ్లను ముందు చంపేస్తారు. సో అప్పుడు ఆడవాళ్ళు, పిల్లల మైండ్ బ్లాంక్ అయిపోతుంది సాధారణంగా. అదే ముందు నుండి వాళ్ళను మనం ప్రిపేర్ చేస్తే వాళ్ళు ఒక్కొక్కరిని చంపుకుంటూ వెళ్తారు. ఇలా ఎక్కువ మంది మనల్ని చంపుతారు అని ముందే మనం భయపడి మనం దాక్కుంటే మనం మన ఈజీగా వాళ్ళు మనల్ని చంపేస్తారు. అయితే మనమే వాళ్ళని చంపుకుంటూ వెళ్ళవచ్చు. ఒకవేళ మనం కింద పడ్డ వెంటనే మూవ్ అవుతూ అటాక్ చేయాలన్నమాట. ఒక చోట ఉండకూడదు, పడగానే ఇంకో చోట మూవ్ అవ్వాలి, అటాక్ చేయాలి, ఇంకొక చోటికి, ఇలా మూవ్ అవుతూ మూవ్ అవుతూ ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళు అటాక్ చేసేది పక్కకి వెళ్ళిపోతుంది. అంతేగాని మనం బతిలాడుతూ, భయపడుతూ, వణుక్కుంటూ, వేడుకుంటూ నన్ను ప్లీజ్ కాపాడండి, మీకు డబ్బులు ఇస్తాం, కాళ్ళు మొక్కిన వాళ్ళు కనికరించరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో మీరు మహా మహా పాపిష్టి వాళ్ళు. వాళ్ళు నమ్మే దేవుణ్ణి తప్ప ఇంకా వేరే దేవుణ్ణి ఎవరు పూజించినా నువ్వు మహాపాపాత్ముడు అయిపోయినావు ఆటోమేటిక్గా. మీరు అనుకుంటారు నేను వాళ్ళకి ఏం రూపాయి అన్యాయం చేయలేదని. ఇక అందరూ మీ పైన పడి దాడి చేస్తున్నారు అనుకోండి, అయితే అప్పుడేం చేయాలి? ఇంకొక ఒకటే ఒకటి ఉందండి చిట్ట చివరిది ఏంటంటే ఎక్సలెంట్ అనమాట. ఇక రాంబాణం అల్లాహు అక్బర్, అల్లా శివమి, అల్లా శివమి అని గట్టిగా అల్లా అల్లా అన్నాం అనుకోండి, ఇంకా వాళ్ళు మీరు చంపడం ఆగిపోతుంది. ఎందుకంటే మీ జోలికి రారు వాళ్ళు, మీరు వదిలేసి వెళ్ళిపోతారు ఖచ్చితంగా అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వాళ్ళు అల్లాను చాలా బాగా నమ్ముతారు, ఏది చేసినా అల్లా కోసమే. అలాంటి అల్లాను మీరు గుర్తు చేస్తున్నప్పుడు వాళ్ళు ఆగిపోతారు. అప్పుడు కూడా మిమ్మల్ని ఏమైనా అటాక్ చేస్తే వాళ్ళను అలా వాళ్ళ నరకంలో వేస్తాడు, డెబ్బై శాతం కాలే మంటలో వేస్తాడని వాళ్ళు నమ్ముతారు. సో ఎందుకంటే వాళ్ళ లక్ష్యం ఏంటి? అల్లా రాజ్యం చేయడం. ఇదే నేను మీకు ఇచ్చే అద్భుతమైన బ్రహ్మాస్త్రం అన్నమాట. ఎంత బాగుంది ఐడియా, సింపుల్, ఒక మాట చాలండి, వాళ్ళ హింస వెంటనే ఆగిపోతుంది. ఇప్పుడు ఉన్న బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు కూడా ఇలా ఆలోచించి ఉంటారు. మన దగ్గర ముస్లింలు చాలా మంచివారు, ఇలా మనం వీధిలోకి వచ్చి మీద పడి చంపుతారా, ఎందుకు చంపుతారులే, పాకిస్తాన్ వాళ్ళంటే చంపి ఉంటారు, కాశ్మీర్ అంటే చంపి ఉంటారు అనుకుంటారు. ఇట్లా మాట్లాడుకొని ఉండి ఉండవచ్చు. అంటే ఇలా జరుగుతుంది ఎప్పుడు వాళ్ళు ఊహించి ఉండరు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఈ విషయాలు మాట్లాడుకోవడానికి సమావేశం కానే కాదు. ఇట్లా మన దగ్గర ఎందుకు అవుతుంది అని వాళ్ళు అనుకుంటారు. మన ముస్లిం సోదరులు కూడా ఎందరో మనతో చాలా బాగుంటారు కదా అని తొంభై శాతం ముస్లింలు మరి ఎంతోమంది మంచివాళ్లే, కానీ వాళ్ళందరూ ఎవరు ఓటేస్తున్నారు అంటే ఈ ఉన్మాదులకు సంబంధించిన వాళ్ళకే ఓటేస్తున్నారు. ఈ పది శాతం ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో చాలా హింసా ప్రవృత్తి గల వాళ్ళు, వాళ్ళకి మత పిచ్చి విపరీతంగా ఉంటుంది. వాళ్ళు మంచి ముస్లిం కూడా అడ్డొస్తే చంపేస్తారు. ఎందుకంటే వాళ్ళ నమ్మే ఆ పుస్తకంలో అలా ఉంటుంది. వాళ్ళని ఎవరు ఎదిరించి మాట్లాడలేరు, పని కూడా చేయలేరు. ఈ పది శాతం ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గట్టి ఫండమెంటల్ ముస్లిమ్స్, అంటే కరడు గట్టిన జిహాదీలు ముస్లింలు. సో వాళ్ళకి సపోర్టింగ్ సిస్టమ్ కూడా చాలా బాగా ఉంటుంది. అంటే ఫైనాన్షియల్గా వాళ్ళని ఎక్కడ ఎక్కడ ఇరుక్కున్న వాళ్ళని ఈజీగా బయటకు తీయగలుగుతారు, సపోర్ట్ చేస్తారు అన్ని రకాలుగా వాళ్ళు ఫైనాన్షియల్గా అన్ని రకాలు. సో అలా హింసించి దాడి చేసిన వాళ్ళని కాపాడడానికి వీళ్ళేమో సిద్ధంగా ఉంటారు వాళ్ళ నాయకులు. ఈ తొంభై శాతం ముస్లిం కూడా అలాంటి నాయకులకు ఓటేస్తారు కాబట్టి వాళ్ళే బలంగా అవుతారు. చివరికి వాళ్ళు అనుకునేది సాధించుకుంటారు వాళ్ళ రాజ్యాన్ని. అంటే ప్రపంచంలో మొత్తం ఇస్లాం దేశాలు కావాలి. చిన్నపిల్లలకు నాలుగేళ్ల వయసు నుండి షోలిన్ కొంగ్ఫు ఇంకా ఏదైనా యుద్ధ విద్యలు నేర్పండి. సలంబం అంటే అది ఏమంటే కరసం అనమాట. కరసం బాగా నేర్చుకోవాలి. ఇలాంటివి ప్రతి ఆడపిల్లకు మగపిల్లాడికి నేర్పి తీరాలి. సో ఫైట్లు బాగా వస్తే సింపుల్గా ఈజీగా అటాక్ చేస్తామండి. ఏళ్ళు కూడా కత్తుల్లాగా అయిపోతాయి. నైఫ్ డిఫెన్స్ వీడియోలు కూడా మరి బాగా చూడాలి. సింపుల్గా మనము అవతలను పడేయవచ్చు. చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి. ఇట్లా పట్టుకోగానే ఎలా పట్టుకున్న వాళ్ళు ఈజీగా కింద పడేయవచ్చు మనం.
అలాంటి సంబంధించిన వీడియోలు చాలా ఉంటాయి, కానీ అలాంటి మనం చూడం. మనం టైం పాస్ వీడియోలు చూస్తాము. మనకు గేమ్లు కావాలి, మనకు క్రికెట్లు కావాలంటే చూస్తూనే ఉన్నాము. ఈ టైం పాస్ వీడియోలు, ఆడవాళ్ళైతే సీరియళ్ళు, నోములు, వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ చూస్తున్నాము. కానీ మరి ఎలా మిమ్మల్ని కాపాడడానికి ఏ ఒక్కడు రాడు. సినిమాలో అయితే హీరో పరిగెత్తుకొని వస్తాడు, డిషిమ్ డిషిమ్ అంటాడు వాడిని, టైంకి వచ్చి ఫైటింగ్ చేస్తాడు. కానీ రియల్ లైఫ్లో ఏ హీరో రానే రాడు. మీరే రియల్ హీరో అయ్యి పది మందిని మీరు చుట్టుపక్కల వాళ్ళని కాపాడాలి. అసలు హిందువులు ఇలా ధైర్యంగా ఎదిరిస్తారన్న వాళ్ళకి తెలిస్తే ఎక్కడ కూడా హిందువుల మీద అటాక్ చేయలేరు. ఇక్కడ హిందువులు అంటే హిందువులే కాదండి, సిక్కులు వస్తారు ఇందులోకి. ఎందుకంటే సిక్కులు కూడా చాలా మంది అంతమైపోయారు. ఇక్కడ క్రిస్టియన్లు కూడా, మీరు పాకిస్తాన్ చూడండి, ఆఫ్ఘనిస్తాన్ చూడండి, ఎక్కడో పోయారండి వీళ్ళందరూ. మరి ఇండియాలో ఈ క్రిస్టియన్స్ ఎందుకు పెరిగిపోతున్నారు? సిక్కులు అందరూ అద్భుతంగా వీళ్ళు, మరి జైన్లు, తర్వాత మార్వాడీసు, బ్రాహ్మణ్స్ యుద్ధ విద్యలు భయంకరంగా అద్భుతంగా నేర్చుకొని ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే హిందువులు బతకగలరు, లేకపోతే హిందువులు అంతమైపోతారు. అట్లాగే మరి ఐకమత్యం పెరగాలంటే ప్రతి గుడిలో ప్రతి ఆదివారం హిందువులు కూడా మూడు గంటల సేపు భగవద్గీత ధ్యానం, ఆత్మజ్ఞానం తరగతులు కండక్ట్ చేసుకోవాలి. సో వచ్చి ఒక మూడు గంటలు కంపల్సరీ కలిసి కూర్చోవాలి. ఒకరికొకరికి అండర్స్టాండింగ్ పెడుతుంది, ఒక ఫ్యామిలీతో ఒక రిలేషన్ డెవలప్ అవుతుంది. అట్లాగే ప్రపంచంలో ఎక్కడ హిందువుల మీద ఎలాంటి అటాకులు జరుగుతున్నాయి, ఎట్లా ఎదిరించాలో ఇక్కడ మాట్లాడుకోవాలి. ఓటింగ్ కూడా ఏ ప్రభుత్వాలకు కూడా వేస్తున్నాం అనే విషయాలు కూడా గుళ్ళలో మనం చర్చించగలగాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం గుడులన్నీ కూడా ఆ హిందూ వ్యతిరేకుల చేతిలో ఉన్నాయి, అంటే రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంటున్నాయి. మరి హిందూ ధార్మిక సంస్థల చేతుల్లో ఉంటే ఈ గుళ్ళు ఇంకా డెవలప్ అవుతాయి. హిందువులకు అహంకారం, అసూయ, ద్వేషాల నుంచి విముక్తి చేసి వాళ్ళు హాయిగా అన్ని రకాలుగా బాగుపడేటందుకు ఈ గుడులలో మంచి పవర్ఫుల్ స్పీచెస్, మోటివేటింగ్ స్పీచెస్ ఇచ్చి వాళ్ళను ఆధ్యాత్మికంగా కూడా డెవలప్ చేయడానికి వీలవుతుంది. మరి అలాంటి క్లాసెస్ కండక్ట్ చేయాలంటే ఇప్పుడు ఫ్రీడమ్ లేనే లేదు. సో అట్లాగే మనం ఎస్సీ ఎస్టీలను దూరంగా ఉంచకుండా, ఎస్సీలను చాలామంది గుళ్ళలకు రావట్లేదు, వాళ్ళు హిందూ వ్యతిరేక ప్రచారాలలో మునిగిపోతా ఉన్నారు. అక్కడ క్రిస్టియన్స్ లాగడానికి గట్టిగా ట్రై చేస్తున్నారు. అలాంటి వాళ్ళను కూడా పెద్ద కులాల వాళ్ళు కూడా వాళ్ళందరూ తీసుకొచ్చి స్నేహంగా ఉండి వాళ్ళని ఎంతో అల్లుకుపోవాలి వాళ్ళతో. సో ఫ్రెండ్స్, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. Thank you very much. Bye.